ఏ ఏ వినోదకులకి, కమ్యూనికేషన్కి, స్కిల్స్ కల్పించడం అంటే ఎవరైతే ఇబ్బందికరంగా ఉన్నారో, ఏ పని ఏమి చేయలేని స్థితిలో ఉన్న వారికి ఈ యొక్క E R ట్రస్ట్ ఫౌండేషన్ ఎంతో సపోర్ట్గా సహకారంగా ఉంటుందండి. కుటీర పరిశ్రమలకు నిర్మించటకును, అవగాహన కల్పించుటకును, మరి ముఖ్యంగా స్త్రీలకి మరి అనేకమైన ఈ కుట్టు అల్లికలు కలిగినవి నేర్చుకునేవండి. అయితే మరి ముఖ్యంగా ప్రస్తుతానికి మేము మద్రాస్ వాళ్ళతో సంబంధాలు కలిగి ఉండి ప్రస్తుతానికి కుట్టి మిషన్లు ఏర్పాటు చేయబోతున్నాం. కనుక కుట్టి మిషన్లు త్వరగా రావా మీ దగ్గరకు వచ్చి తర్వాత ట్రైనింగ్ ఇప్పించి నేర్పించే విధంగా మీకు ఉపాధికరంగా ఉండే విధంగా చేయాలనుకుంటున్నారు. కనుక అనాథ పిల్లలకు విద్యను అందించడం అనేది ఇందాకే చెప్పాను. పేదలకు బట్టలకు ఆహారం ఇచ్చుటకు జరుగుతుంది. అయితే మీరు వెనకాల భాగం ఒక్కసారి మీరు చదవండి, వెనకాల భాగం ఒక్కసారి మీరు చదవండి. ఎస్ఆర్ అండ్ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా పేదలకు, బడుగు వర్గాలకు, వృద్ధులకు, అనాథలకు వైద్యం, విద్య. మరొక విషయం ఏంటంటే ఉన్నవారి దగ్గర తీసుకుని లేని వారికి ఇవ్వటం. ఉన్నవారు ఎవరు అనేది గుర్తించాలంటే అక్కడ స్టేట్ వారిగా ఉన్నారు, జిల్లా వారిగా ఉన్నారు, వాలంటీర్ వారిగా ఉంటున్నారు. ఈ వాలంటీర్ వారిగా అన్ని చేస్తున్నారు. వీరిని ఒక ట్రైనింగ్ ఇప్పించి, ఇక మూడు నెలల వరకు ట్రైనింగ్ ఇప్పించి, ఈ ఒక సిస్టమేటిక్ చేసి దానికి తగ్గట్టుగా పారితోషికం లేక గౌరవవేతనం ఇవ్వబడుతుంది.
ఏది చేస్తే వదిలిపెట్టేది కాదండి, గౌరవయుతంగా ఇవ్వబడుతుంది. అనేక వాళ్ళకి సహాయక సహకారంగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఎన్ని విషయాలు ఇంకా మీకు ఇంకా తెలియాలంటే మరొకసారి మేడం గారు స్వయంగానే యూట్యూబ్లో మాట్లాడారు కనుక.
పాంప్లెట్ ద్వారా విన్నాను కనుక రెండు వచనాలు దీన్ని పాట రూపంలో పాడబోతున్నాను ట్రస్ట్ గురించి.
పాట పాడతారా?
మేడం మా ఎస్తేర్ మేడం, ఎవరివమ్మ నీవో మాకేమవుతావో, ఏ దిక్కులేని పేదలను ప్రేమించావు, మా చెల్లివా కన్న తల్లివా ఎస్తేర్ మేడం, ఎస్తేర్ మేడం, మా ఎస్తేర్ మేడం, మన ఎస్తేర్ మేడం. ఆకలి చేత అలమటించే ప్రజలకు అన్నం పెట్టావు, ఆదుకున్నావు.
లో ఉన్న వారిని అడాప్ట్, దత్తత తీసుకోవటం ఈ యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ ట్రస్ట్ దత్తత తీసుకోవటమే కాదు, మన గ్రామంలో కానీ, మన పట్టణంలో కానీ, మన సంఘంలో కానీ, మన కుటుంబంలో కానీ ఎవరైనా పేదలు ఉంటే ఆ పేదలను దత్తత తీసుకొని ఈ ట్రస్ట్ ఇప్పుడు మనం చదువుకున్న రీతిగా, అయ్యా నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆహారం పెట్టితిరే, దాహం కొన్నప్పుడు నీళ్ళు ఇచ్చితిరే, వస్త్రహీనుడైనప్పుడు వస్త్రాలు ఇచ్చితివే. యేసు ప్రభు వారికి ఇవ్వటం అంటే ఘనత కదా. చాలామంది ఏమన్నారు, అయ్యా నేను వచ్చినప్పుడు మీరు నాకు ఏమైనా పెట్టితే అంటే ఏమన్నాడు, అయ్యా నువ్వు మా దగ్గరికి ఎప్పుడు వచ్చావు, మేము నీకు ఎప్పుడు పెట్టాము అంటే, నా పేరట ఎవరు పేదవాళ్ళు వచ్చినా, ఆకలి కొన్న వారు వచ్చినా, వస్త్రహీనులు వచ్చినా వాళ్ళకి ఇస్తేనే చెప్పండి నాకు ఇచ్చినట్టు. అంటే ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ట్రస్ట్లో ముందు పేదలను దత్తత తీసుకోవడమే కాదు, ఆ పేదలకు సహాయం చేయటం కూడా గొప్ప ఉద్దేశమైనది. స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, ట్రస్ట్లో ఉన్న ముఖ్యమైన సంగతి ఏంటంటే, ఇందాక పాస్టర్ గారు చెప్పాడు కదా, ఎవరి దగ్గర తీసుకొని ఇవ్వటం అంట, ధనవంతుల దగ్గరే తీసుకొని పేదవాళ్ళకి ఇవ్వటం. అంటే ధనవంతులు ఎవరుంటారు, ఎక్కడుంటారు, ఏ ప్రాంతంలో ఉంటారు, ఏ పట్టణంలో ఉంటారు, మనం ఎలా గుర్తించేదంటే, ఈరోజు గ్రామ వాలంటీర్ ప్రతి గ్రామానికి, ఇప్పుడు టౌన్ అయితే టౌన్లో వార్డు వార్డు మెంబర్ అని ఉంటున్నారు కదా, వార్డు మెంబర్లు కౌన్సిలర్లు ఉంటారు. అంటే గ్రామ వాలంటీర్లుగా, మండల వాలంటీర్లుగా, జిల్లా వాలంటీర్లుగా ఈ ట్రస్ట్ తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుందంటే ఆ ఊర్లో ఉన్న పేదవాళ్ళను గుర్తించడానికి వాళ్ళని తీసుకొని వాళ్ళ ద్వారా ఇప్పుడు మన గ్రామంలో లేక మన సంఘంలో ఒక యాభై మందో వంద మందో ఉన్నారనుకో పేదలు, ఆ పేదలు గుర్తించి ఎవరి ద్వారా గుర్తిస్తాం మనము? ఆ ఒక్క వాలంటీర్ మాత్రమే గుర్తించి, అయ్యా పలానా సంఘంలో ఇంత ఎంతమంది, పలానా గ్రామంలో ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు. అయితే ఈ యొక్క ఈఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ ఒక కులానికి ఒక మతానికి కాదు. అమ్మ అర్థమవుతుందా? యేసుక్రీస్తు అందరికా కొందరికా?
అందరికి.
అందరికంటే మనలో మన మట్టుకేనా? ఆల్ are persons అనగా క్రైస్తవులు, హైందవులు, ముస్లింలు, అవునా? వారికి కూడా చూపించాలా? ఏమండి, నరుని ఆత్మాయో పెట్టిన దీపము. ఈ దీపం ఏం చేసిందంటే తన వెలుగు, తన షైనింగ్ను ఎస్టాబ్లిష్ చేసింది. ఏ స్థలంలో ఉన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బల్బు ఉందనుకోండి, ఇక్కడ వారందరికీ వెలుగు. అదే బల్బు ఆటోలో ఉంటే ఆటోలో వారందరికీ, బస్సులో ఉంటే బస్సులో వాళ్ళకి, ట్రైన్లో ఉంటే, విమానంలో, ప్లేన్లో ఉంటే, ఏ స్థలంలో ఉన్నా అది వెలుగు. అదే బల్బు ఇప్పుడు బజార్లో ఉందనుకో, స్ట్రీట్లో వచ్చేవారికి పోయేవారికి వెలుగు చూపించింది. అట్లానే ఈ దీపమే ఈఆర్ ఫౌండేషన్ ట్రస్ట్. మొట్టమొదటిగా మరి ఈఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ యజమాని టి ఎస్తేరాణి గారికి మనం అందరం చప్పట్లు కొట్టి ఒకసారి కనపరుచుకుందాం. రెండవదిగా ఈ ట్రస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ దీపము, ఈ దీపం ఎంతమంది